ఎంఎస్ ధోని గురించి చెప్పాలి అంటే ఎంత చెప్పినా తక్కువే. అయితే ఇక ప్రతిసారి చెన్నై సూపర్ కింగ్స్ జట్టు మ్యాచ్ ఆడుతుంటే ఆఖరి రెండు మూడు ఓవర్లలో ఎంఎస్ ధోని వచ్చి వరుసగా సిక్స్లు ఫోర్లు బాధేస్తున్నాడు. కానీ నిన్న జరిగిన పంజాబ్ జట్టుతో ఆ, మ్యాచ్లో మాత్రం ధోని గోల్డెన్ డక్గా వెనుతిరిగాడు. అయితే దీనిపైన మొట్టమొదటిసారి ప్రత్యర్థి జట్టు ఫ్రాంచైజీ సహా ఓనర్ అయిన ప్రీతి జింటా మాట్లాడుతూ ఏమందంటే, నేను కూడా ధోనికి ఒక పెద్ద అభిమానిని. అయితే తను వచ్చి చకచక సిక్స్లు కొడుతుంటే చూడాలని అనిపించింది. కానీ తను డ గోల్డెన్ డక్కా వెనుతిరగడంతో నాలో ఉన్న క్రికెట్ అభిమాని బాధపడినప్పటికీ నాలో ఉన్న ఒక ఫ్రాంచైజీ ఓనర్ మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయింది. కానీ నేను మ్యాచ్ ముగిసిన అనంతరం ధోనితోకి వెళ్ళి మీ సిక్స్లు నేను ఈరోజు మిస్ అయ్యాను అని చెప్పడం జరిగింది. దానికి ఆయన హుందాగా నవ్వి ఖచ్చితంగా నెక్స్ట్ టైం చూస్తారని వెళ్ళిపోయి వెళ్ళిపోయాడు అంటూ కొన్ని కొన్ని సోషల్ మీడియా హ్యాండిల్స్లో, నేషనల్ టీవీ ఛానల్స్లో చెప్పడం జరిగిందట. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.